తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వద్ద జాగృతి అధ్యక్షురాలు కవిత భోగి కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
తెలుగు ప్రజల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన సంక్రాంతి ఉత్సవాలు భాగ్యనగరంలో ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ భోగి మంటల కార్యక్రమాలు కూడా కన్నుల పండుగ సాగుతున్నాయి. ఈ కార్యక్రమం తెలంగాణ జాగృతి యువ సమాఖ్య ఆధ్వర్యంలో సాగుతూ ఉంది. దీనికి నిజామాబాద్ ఎంపీ తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను కవిత గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు ETV తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు మేడం. చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో తొలి రెండోసారి జరుగుతున్న సంక్రాంతి వేడుకలను మీరు ఏ విధంగా జరుపుతున్నారు?
ముందుగా ETV ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి పండుగ 3 రోజులు జరుగుతుంది ఘనంగా. భోగి, సంక్రాంతి, కనుమ, ఈ 3 రోజులు కూడా మరి మనకు ఒక ఆపర్చునిటీ మళ్ళా ఒకసారి మన భారతీయ సంస్కృతి మూలాల్లోకి వెళ్ళి అందరం కనెక్ట్ అవ్వడానికి. సంక్రాంతి ఒక డిఫరెంట్ ఫెస్టివల్, ఎందుకంటే మగవాళ్ళకి పిల్లలకి కైట్స్ ఎగరేసుకోవడానికి ఉంటుంది, ఆడవాళ్ళకి ముగ్గులకు ఉంటుంది. అదేవిధంగా రైతులు పంటలు చేతికొచ్చినటువంటి రైతులకు చాలా ఆనందంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఒక డిఫరెంట్ యూనిక్ పండుగ. అంతేకాకుండా గత నెల రోజులుగా కూడా ధనుర్మాసంలో చాలా మంది మరి కృష్ణ భక్తితోని ఆండాళ్ అమ్మవారిని పూజిస్తూ చేసేటటువంటి ధనుర్మాస వ్రతం కూడా ఉంటుంది. సో అందరికీ ఒక డిసిప్లిన్ నేర్పించేటటువంటి పండుగ, ఆనందాల్ని పంచేటటువంటి పండుగ. మరి అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా బాగుండాలని, జీవితాల్లో బాగుపడాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ప్రతి పండుగను కూడా ఎంతో ఘనంగా జరుపుతున్నారు. అటు బతుకమ్మలు కానీ బోనాలు కానీ రాష్ట్ర పండుగలు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్ణయించి జరుపుతున్నారు. అయితే దీనికి మీ తరపున మున్ముందు జరిగే పండుగలకి తెలంగాణ జాగృతి తరపున మీరు ఎలా ఘనంగా నిర్వహించే మీ ప్రణాళిక ఉంది?
ఇవాళ జాగృతి చాలా శక్తివంతమైన సంస్థగా ప్రతి జిల్లాలో కూడా వారి వారి శాఖలు ఉన్నాయండి. సో మా యువజన విభాగం వారు ముందుకొచ్చి మరి మేము భోగి మంటలు నిర్వహిస్తామని చెప్పారు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా. అదేవిధంగా ముగ్గుల పోటీలు కూడా తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తామని మా మహిళా విభాగం వారు చెప్పారు. సో వారిని ఎంకరేజ్ చేస్తున్నాం. అదేవిధంగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తామని చెప్పి మన అన్ని విభాగాల వారు కూడా ముందుకు వచ్చారు. సో వారిని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ సంక్రాంతి లాంటి పండుగలు సమిష్టిగా జరుపుకునే పండుగలు కాదు, ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు చేసుకునేటటువంటి పండుగలు. సో వాటిలో ఉండేటటువంటి సమిష్టి తత్వాన్ని వెతికే ప్రయత్నం మా వాళ్ళు చేస్తుంటే I'm encouraging them. But anyway Sankranti సందర్భంగా మళ్ళొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు.
మొత్తంగా 3 రోజుల సంక్రాంతి పండుగ సందర్భంగా తెలుగు ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
ఒక్కటండి, సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ధాన్యం, పొంగేటటువంటి పాలు, రైతులు. కాబట్టి రైతులు బాగుండాలి. రైతులు బాగుండే విధంగా కేవలం 2 తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి సందర్భంగా రైతులందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇది ఎంపీ కల్వకుంట్ల కవిత గారి మనోగతం. తెలుగు ప్రజలందరూ కలకాలం సుఖ సంతోషాలతో ఆనందంగా జరుపుకోవాలని ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో చంద్రశేఖర్, ETV news, Hyderabad.